Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. అందరూ పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీకు దూరంగా ఉన్న వ్యక్తి అంటే మీ నుంచి ప్రజెంట్ ఏవైనా డిస్కషన్స్ జరగడం కానీ, మిస్అండర్స్టాండింగ్స్ జరగడం కానీ, లేదు అంటే మీకు మీ పర్సన్కి మధ్యలో బ్రేకప్స్ జరగడం కానీ, ఎటువంటి రీజన్తో అయినా కూడా మీ పర్సన్ మీకు దూరంగా ఉంటే కనుక వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. ఎవరైతే మీకు దూరంగా ఉంటున్నారో, మిమ్మల్ని దూరం పెట్టారో ఆ వ్యక్తి మీ గురించి ఇప్పుడు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని దూరంగా ఉంచిన వ్యక్తి మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదా, ఆలోచిస్తే ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. ప్రజెంట్ ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా, సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా మీకు దూరంగా ఉన్న వ్యక్తి ఆలోచనలు, మీరు ఎవరి గురించి అయితే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. Eight of wands, communication అనేది కనిపిస్తుంది. Queen of wands, Nine of pentacles, Page of cups, Eight of pentacles, King of swords, Two of swords, Page of swords, nine of swords. మనకు అన్నీ కూడా సోర్స్ ఎనర్జీ వస్తున్నాయంటే ఓవర్గా థింక్ చేస్తున్నారు ఈ వ్యక్తి అనేది అయితే కనిపిస్తుంది. The world energy. Swords energy అంటే ఆలోచనలకు సంబంధించిన ఎనర్జీస్ అనమాట. ఈ వ్యక్తి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. మీకు ఎవరైతే దూరంగా ఉన్నారో ఆ వ్యక్తి. ఇక్కడ చూస్తున్నారు కదా, కింగ్ ఆఫ్ సోర్స్ వచ్చింది, టూ ఆఫ్ సోర్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ సోర్స్ వచ్చింది, nine of swords, emperor, three of swords. అన్నీ కూడా సోర్స్ ఎనర్జీ అనమాట. Two of cups, ten of cups, justice, bottom of the deck knight of pentacles. Pentacles వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుంది. ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ అంటే స్టార్టింగ్ కమ్యూనికేషన్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మీతో కమ్యూనికేట్ చేయాలి అని చెప్పి ప్రజెంట్ అయితే ఆలోచనలు చేస్తున్నారు. మీకు ఎవరు అయితే దూరంగా ఉన్నారో, మీ నుంచి ఎవరైతే సపరేట్ అయిపోయారో, లేదు అంటే మీ మధ్య ప్రజెంట్ ఈ కమ్యూనికేషన్ ఏదైతే స్టక్ అయిపోయిందో మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అది కూడా మీతో మాట్లాడాలని, మీకు కాల్ చేసి మాట్లాడాలి, మళ్ళీ మీ మధ్య కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఇలాంటి ఆలోచనలతో మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి. అదే కనిపిస్తుంది అనమాట తన ఆలోచనలు అయితే. మీ పర్సన్ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మీకు దూరంగా ఉన్న వ్యక్తి అనేది కనిపిస్తుంది. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఈ వ్యక్తి మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, బట్ మీరు చాలా వరకు స్ట్రాంగ్గా ఉన్నారు. అలాగే ఇక్కడ మీ పర్సన్ వేరే అదర్ పర్సన్స్ కంట్రోల్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. కొంతమందికి అయితే మీ పర్సన్ని మీ నుంచి డైవర్ట్ చేయడానికి వేరే వాళ్ళు ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ చేయడం కానీ, లేదంటే వాళ్ళలో ఎక్కువగా మీ గురించి నెగిటివిటీని క్రియేట్ చేయడం కానీ ఇలా అనమాట. ఇలా ఒక పర్సన్ అయితే వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, మీ పర్సన్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే చాలా బ్రిలియంట్ పర్సన్. మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా తెలివైన వ్యక్తులు అనమాట. అంటే మీ పర్సన్ని వాళ్ళ గ్రిప్లో ఉంచుకోవాలి అంటే వాళ్ళు ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో అలాంటి స్టెప్స్ అన్నీ కూడా తీసుకుంటున్నారు వీళ్ళు. అంటే మీ పర్సన్ని వాళ్ళ వైపుకి డైవర్ట్ చేసుకుంటున్నారు.
వాళ్ళ మాటలతో మాయ చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తులైతే మీ పర్సన్ లైఫ్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. అయినా కూడా మీ పర్సన్ మీతో మాట్లాడాలి అని చెప్పి ఈ ప్రజెంట్ అయితే ఎమోషనల్ అవుతున్నారు. మీకు ఎవరైతే దూరంగా ఉన్నారో ఆ వ్యక్తి, ఇక్కడ మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుని నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మీ గురించి పట్టించుకోకుండా వాళ్ళ స్వార్థం అనేది చూసుకుని, అంటే మీరు ఏమైపోయినా పర్వాలేదు, తన లైఫ్ అనేది తనకి ఫస్ట్ ప్రయారిటీ, మీ ఎమోషన్స్తో తనకి అనవసరం, ఈ వ్యక్తి హ్యాపీగా ఉంటే చాలు, ఇలా అనమాట. ఇలాంటి ఆలోచనలతో ఎవరైతే చేసి మిమ్మల్ని దూరం పెట్టారో, మీకు దూరంగా ఉన్నారో, ఇప్పుడు ఆ వ్యక్తి ఇలాంటివన్నీ కూడా దూరం పెట్టి ఈ ఆలోచన నుంచి బయటకు వచ్చి తన స్వార్థాన్ని వదిలిపెట్టి మీతో మాట్లాడాలి అనే విధంగా చాలా ఎమోషనల్గా ఉన్నారు ఈ వ్యక్తి. అంటే పాస్ట్లో తను తన గురించి మాత్రమే ఆలోచించారు, కానీ ఇప్పుడు మీతో మాట్లాడాలి అని చెప్పి ఎమోషనల్ అవుతున్నారు. పేజ్ ఆఫ్ కప్స్, చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి మీలాంటి పర్సన్ని బాధ పెట్టినందుకు, మీలాంటి పర్సన్ ఎమోషన్స్తో ఆడుకున్నందుకు ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఎప్పుడైతే మీకు మీ పర్సన్కి ఈ మధ్య సపరేషన్ అనేది స్టార్ట్ అయ్యిందో, కమ్యూనికేషన్ అనేది స్టక్ అయ్యిందో, ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడం అనేది ఎక్కువగా స్టార్ట్ చేశారు. మీ మధ్య ఎప్పుడైతే గ్యాప్ వచ్చిందో ఈ వ్యక్తికి మీ వాల్యూ అనేది అర్థమైంది. ఎప్పుడైతే మీ మధ్య ఈ కమ్యూనికేషన్ అనేది స్టక్ అయ్యిందో ఈ వ్యక్తికి మీతో మాట్లాడాలి అనే ఫీలింగ్ ఎక్కువైపోయింది. ఇంకా ఈ వ్యక్తి ఏంటంటే మీతో ఎప్పుడు మాట్లాడాలి అనే విధంగా ఎదురు చూసే విధంగా ఎమోషనల్ అవుతున్నారు. మళ్ళీ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, మళ్ళీ మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయాలి, మీ ఇద్దరి రిలేషన్ అనేది ఎండ్ అయిపోకూడదు, ఇలా అనమాట. ఈ విధంగా మీ పర్సన్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే పాస్ట్లో నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే తన స్వార్థం గురించి ఆలోచించిన వ్యక్తి, మీరు ఏమైపోయినా పర్వాలేదు అనుకున్న పర్సన్ ఇప్పుడు మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు. పాస్ట్లో మీరు కమ్యూనికేషన్ చేస్తే ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకుండా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ, అంటే తను బిజీగా ఉన్నాను అని చెప్పి. Eight of pentacles, తను వర్క్ పరంగా బిజీగా ఉన్నాను అని చెప్పి మిమ్మల్ని వెయిటింగ్లో పెట్టిన వ్యక్తి ఇప్పుడు ఎంత బిజీగా ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తూ మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే తను ఎటువంటి వర్క్లో ఉన్నా కూడా, తను ఎంత బిజీ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నా కూడా మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు, మీతో మాట్లాడడం కోసం ఎదురు చూస్తున్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. ఎందుకంటే మీరు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీరు స్ట్రాంగ్గా ఉన్నారు, మీ పర్సన్ గురించి ఎక్కువగా ఎమోషనల్ అవ్వట్లేదు. అంటే 50-50 ఎమోషనల్ అవ్వట్లేదు అని చెప్పలేము, అలాగే పూర్తిగా స్ట్రాంగ్గా ఉన్నారు అనేది కూడా చెప్పలేము. 50-50 అనమాట, బ్యాలెన్స్డ్గా ఉన్నారు మీరు. అంటే ఒకవైపు మీ లైఫ్ గురించి, మీ కెరియర్ గురించి మీరు చూసుకుంటున్నారు, మీ కెరియర్లో మీరు బిజీగా ఉన్నారు. మీ పర్సన్ గురించి ఇక్కడ తనతో మాట్లాడడం గురించి మీరైతే వెయిట్ చేయడం తగ్గించారు, కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవ్వడం అనేది కూడా తగ్గించారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు ఏదైనా కూడా. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో మీ విషయంలో ఎంపరర్ బిహేవియర్ అయినప్పటికీ కూడా ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్స్ ఎంపరర్, తను మీ విషయంలో ఎంత ఆర్గ్యుమెంట్ చేసినా, ఏ విధంగా మీతో డిస్కషన్ చేయడం కానీ, మిమ్మల్ని డామినేట్ చేయడానికి ట్రై చేయడం కానీ, ఈ వ్యక్తి తను ఎక్కువగా ప్రాక్టికల్గా ఆలోచించడానికి ట్రై చేయడం కానీ, ఇక్కడ ప్రతి చిన్న విషయంలోని తన ఈగో అనేది అట్ అవ్వడం కానీ, ఇక్కడ ప్రతి చిన్న విషయంలోని మీ విషయంలో సీరియస్ అయిపోవడం కానీ, ప్రాక్టికల్గా ఆలోచించడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే రిలేషన్ పరంగా ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టలేదు ఈ వ్యక్తి, మీరే ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టేవారు. మీ రిలేషన్లో ఈ వ్యక్తి మిమ్మల్ని డామినేట్ చేసేవారు. అంటే మీ పర్సన్ చెప్పేవే మీరు వినాలి, మీ పర్సన్ ఎలా ఉండమంటే మీరు అలా ఉండాలి, మీ పర్సన్ మీతో మాట్లాడదాము అనుకుంటే మీరు మాట్లాడాలి, లేదు అంటే మీరు సైలెంట్ అయిపోవాలి. అంటే మీ పర్సన్కి మీతో కమ్యూనికేషన్ చేయాలి అనిపించినప్పుడు చేయడం, లేదు అంటే మీ ఎమోషన్స్ని పట్టించుకోకపోవడం, ఇలా అనమాట. ఇలా ఈ వ్యక్తి బిహేవియర్ అనేది ఉండేది. ఏదైనా కూడా తన గురించి మాత్రమే ఆలోచించుకునే ఈ వ్యక్తి తన సేఫ్టీ గురించే ఆలోచించుకునేవారు.
ప్రతి విషయంలోని కూడా మిమ్మల్ని ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి మీతో ఆర్గ్యుమెంట్ అనేది చేయడం కానీ, కండిషన్స్ పెట్టడం కానీ, రిలేషన్ పరంగా అంటే మీరు ఎలా ఉంటే ఈ వ్యక్తి మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు ఇలా అనమాట. ఈ విధంగా ప్రతిదీ కండిషన్స్ పెడుతూ ఉండేవారు ఈ వ్యక్తి పాస్ట్లో. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తన ఎంపరర్ బిహేవియర్ని కూడా పక్కన పెట్టి మీ గురించి చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు. ఇలాంటి ఎంపరర్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి, ప్రాక్టికల్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి అయినప్పటికీ కూడా ప్రజెంట్కి వచ్చేసరికి మీ గురించి చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. మనకు అన్నీ కూడా సోర్స్ ఎనర్జీ వచ్చింది. Ace of swords, nine of swords, two of swords, king of swords, three of swords. చాలా కన్ఫ్యూజ్నెస్ ఆలోచనలతో ఉన్నారు ప్రజెంట్ ఈ వ్యక్తి. అంటే మీతో మాట్లాడాలనుంది ఈ వ్యక్తికి, బట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీ పర్సన్ డేర్ చేయలేకపోతున్నారు. ఈ వ్యక్తి వాళ్ళ నుంచి బయటకు వచ్చి అంటే డేర్ చేసి మీ రిలేషన్ పరంగా కమిట్మెంట్ ఇవ్వగలుగుతారా లేదా, లేదు అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తితో కమ్యూనికేషన్ చేస్తారా లేదా, ఈ వ్యక్తిని మీరు ఏమైనా అవాయిడ్ చేస్తారేమో, ఈ వ్యక్తిని పట్టించుకుంటారో లేదో. అంటే ఇప్పుడు మీ పర్సన్ని అంటే మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తి, మీకు దూరంగా ఉన్న వ్యక్తి గురించి మీరు ఆలోచిస్తున్నారో లేదో, ఈ వ్యక్తి గురించి మీరు ఎమోషనల్ అవుతున్నారో లేదో, ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు ఈ వ్యక్తి. టూ ఆఫ్ సోర్స్ అంటే కన్ఫ్యూజ్నెస్, ప్రతిదీ కూడా కన్ఫ్యూజ్నెస్గానే ఉంది ఈ వ్యక్తికి, ఏది క్లారిటీ లేదు. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు అంటే స్ట్రాంగ్గానే ఉన్నారు. అంటే మీ ఎమోషన్స్ని పట్టించుకోలేని వ్యక్తి గురించి మీరు ఎమోషనల్ అవ్వట్లేదు, అది బయటకు కనిపించట్లేదు కూడా. ఈ వ్యక్తి గురించి మీరు ఎమోషనల్ అయినా కూడా బయటకు చూపించట్లేదు మీరు. కాబట్టి ఈ వ్యక్తికి ఏంటంటే ఎక్కువగా కన్ఫ్యూజ్నెస్ అనేది స్టార్ట్ అయ్యింది. మీరు చూస్తే ఈ వ్యక్తిని పట్టించుకోకుండా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు, హ్యాపీగా కనిపిస్తున్నారు ఈ వ్యక్తికి. ఈ వ్యక్తి గురించి మీరు ఆలోచిస్తున్నారా అంటే అలా కనిపించట్లేదు. కాబట్టి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే కనుక మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఇలాంటి ఆలోచనలతో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో మీకు దూరంగా ఉన్న వ్యక్తి చాలా వరకు ఇమ్మెచ్యూర్డ్ మైండ్ సెట్ ఆలోచనలు అనేవి చేస్తున్నారు. అంటే పాస్ట్లో ఎంపరర్ లాంటి పర్సన్ ఈ వ్యక్తి, చాలా మెచ్యూర్డ్ పర్సన్, చాలా లాజిక్గా ఆలోచించేవారు, చాలా బ్రిలియంట్ పర్సన్ అని తనకి తనే చాలా ప్రౌడ్గా ఫీల్ అయిపోయే వ్యక్తి. అంటే ఎవరినైనా కూడా డామినేట్ చేయాలి, ఎవరైనా కూడా నా దగ్గర తగ్గి ఉండాలి, నేను ఏది చెప్తే అదే వినాలి, నా కండిషన్స్కి ఓకే చేయాలి, ఇలాంటి మైండ్ సెట్ ఉన్న వ్యక్తి ఇప్పుడు ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఇలా తన ఆలోచనలు మారిపోయాయి.
చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. చాలా రిగ్రెటింగ్గా ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇమ్మెచ్యూర్డ్ మైండ్ సెట్ ఆలోచనలు అనేవి చేస్తున్నారు. తనకేది కూడా క్లారిటీ ఉండట్లేదు తన ఆలోచనలో. అలా ఆలోచించలేకపోతున్నారు, క్లారిటీగా ఆలోచించలేకపోతున్నారు. ఈ కన్ఫ్యూజనెస్ ఏదైతే ఉందో ఈ వ్యక్తిని చాలా డిస్టర్బ్ చేస్తుంది, ఇంకా కన్ఫ్యూజనెస్లోకి తోసేస్తుంది. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఏం ఆలోచించుకోవాలో తెలియట్లేదు. మీ రిలేషన్ పరంగా ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి, ఎలా యాక్షన్ తీసుకోవాలి, తన లైఫ్లో ఉన్న వాళ్ళని ఏ విధంగా తప్పించి, అంటే వాళ్ళని ఎదిరించి వ్యక్తి డేర్ చేసి మీకు రిలేషన్ పరంగా ఎలా కమిట్మెంట్ ఇవ్వాలి, ఎలా యాక్షన్ తీసుకోవాలి, మీ రిలేషన్ అనేది ముందుకు తీసుకువెళ్ళాలంటే ఈ వ్యక్తి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ ఆలోచనలు ఎంత ఆలోచించినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఏదో తెలియని కన్ఫ్యూజనెస్తో ఉంటున్నారు. అలాగే ఒకవైపు మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని దూరం పెట్టినందుకు, మీకు దూరంగా ఉన్నందుకు, ఇక్కడ ఎవరైతే మీ విషయంలో పాస్ట్లో టాక్సిక్గా బిహేవియర్ చేశారో, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైతే మిమ్మల్ని నమ్మించి మోసం చేశారో ఎలాంటి వారైనా కూడా ఇప్పుడు మీ గురించి మిమ్మల్ని తలుచుకుంటూ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. మీ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టే విధంగా ఈ వ్యక్తి బిహేవియర్ చేయకుండా ఉంటే ఇప్పుడు ఇంత గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇంత రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. అంటే ఎందుకు మిమ్మల్ని బాధ పెట్టాను అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారు ఈ వ్యక్తి. తన పాస్ట్లో చేసిన ఇలాంటి ఎంపరర్ బిహేవియర్ వల్ల, ప్రాక్టికల్ మైండ్ సెట్ వల్ల, అంటే తన ఈగో అనేది హర్ట్ అయితే మిమ్మల్ని ఏ విధంగా కూడా పట్టించుకునేవారు కాదనమాట. చాలా ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెట్టేవారు ఈ వ్యక్తి. చాలా స్వార్థమైన పర్సన్. అంటే మీ ఎమోషన్స్కి వాల్యూ లేదు. మీరు ఎమోషనల్గా ఏదైనా మాట్లాడినా కూడా దానిలో ఈ వ్యక్తి చెడుని తీసుకునేవారు. మీ విషయంలో చాలా వరకు ఈగో చూపించేవారు. ఇప్పుడు అది తలుచుకునే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఈ ఆలోచనలన్నీ కూడా చాలా రిగ్రెటింగ్ ఆలోచనల్లో చాలా గిల్టీగా ఉన్నాయి ఈ వ్యక్తికి. మీ గురించి అయితే మీకు దూరంగా ఉన్న వ్యక్తి అయితే చాలా ఎక్కువగానే ఆలోచిస్తున్నారు.
The world energy అంటే ఇక్కడ మీ మధ్య ఏవైతే ఈ పాస్ట్లో ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేయాలి. మీ మధ్య ఎటువంటి సపరేషన్ ఉన్నా, లేదంటే గొడవలు ఉన్నా, ఏవైనా కూడా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా, ఏవున్నా కూడా ఈ వ్యక్తి వాటిల్ని ఎండ్ చేయాలి. మళ్ళీ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయాలి అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట మిమ్మల్ని తలుచుకుంటూ. త్రీ ఆఫ్ సోర్స్, తన ఆలోచనలన్నీ కూడా చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నాయి. చాలా బాధపడుతున్నారు ఈ వ్యక్తి పాస్ట్ని తలుచుకుంటూ. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఈ వ్యక్తి హీల్ అవుతున్నారనమాట, రియలైజ్ అవుతున్నారు. తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని కూడా మీతో షేర్ చేసుకోవాలి, మీతో కమ్యూనికేట్ చేయాలి, ఒక్కసారి మీతో మాట్లాడాలి, ఇలా అనమాట. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ ఎనర్జీస్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. తన ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకోవాలి, మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఒప్పించాలి, అంటే రిక్వెస్ట్ చేయాలి రిలేషన్ పరంగా. మీ కమిట్మెంట్ కోసం ఇప్పుడు ఈ వ్యక్తి ఎదురు చూడాలి. మీరు ఎప్పుడు కమిట్మెంట్ ఇస్తారు అని చెప్పి ఈ వ్యక్తి ఎదురు చూస్తారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట మీ కమిట్మెంట్ కోసం. ఇప్పుడు ఈ వ్యక్తి మీకు కాల్ చేస్తారు, తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకుంటారు. అలాగే ఇక్కడ కమిట్మెంట్ కూడా అడుగుతారు ఈ వ్యక్తి మిమ్మల్ని. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీకు పాస్ట్లో ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు, ఇప్పుడు మీ కమిట్మెంట్ గురించి అడుగుతారు. చాలా వరకు ఎమోషనల్ అయిపోయి ఈ వ్యక్తి మీతో అన్నీ కూడా షేర్ చేసుకోబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి ఏంటంటే ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి, జస్టిస్ చేయాలి. మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అయ్యి లేదంటే మీకు కాల్ చేసి మీ కమిట్మెంట్ గురించి వ్యక్తి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయాలి, రిలేషన్ పరంగా జస్టిస్ చేయమని మిమ్మల్ని ప్రాధేయపడాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు అనేది కనిపిస్తుంది. తన ఆలోచనలు అయితే అలానే ఉన్నాయి. తన ఆలోచనలు అయితే ఈ విధంగానే కనిపిస్తున్నాయి అన్నమాట. కానీ బాటమ్ ఆఫ్ the deck చూస్తున్నారు కదా, ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే స్లో మూమెంట్ ఎనర్జీ. ఈ వ్యక్తి ఇన్ని ఆలోచనలు అనేవి చేశారు కదా, కానీ ఇవన్నీ కూడా చాలా స్లోగా ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచించుకుని ప్లాన్ చేసి ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటే కనుక రిలేషన్ పరంగా లైఫ్ లాంగ్ మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి.
పాస్ట్లో ఏ విధంగా అయితే మీ లైఫ్లోకి వచ్చి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి వెళ్ళిపోయారో అలా కాకుండా ఏదైనా కూడా చాలా క్లియర్గా, క్లారిటీగా ఆలోచించుకుని ఈ వ్యక్తి మీ లైఫ్లోకి యాక్షన్ తీసుకుని వచ్చి మీకు కమిట్మెంట్ అవ్వాలి. మళ్ళీ మీ లైఫ్లోనే ఈ వ్యక్తి కంటిన్యూ అవ్వాలి, మీతోటే లైఫ్ లాంగ్ లీడ్ చేయాలి. ఇలాంటి అవకాశం అనేది ఈ వ్యక్తి చూస్తున్నారనమాట. ఆ టైం గురించి వ్యక్తి వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే పాస్ట్లో ఏ విధంగా అయితే మీ మధ్య ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావడం, మళ్ళీ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవడం ఏ విధంగా అయితే చేశారో అలా కాకుండా ఇప్పుడు ఒక టైం అనేది చూసుకుని ఆ టైంలో ఈ వ్యక్తి ఏంటంటే రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకుని మీ లైఫ్లోకి వచ్చి మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు ఈ వ్యక్తి. ఆ టైం కోసం ఈ వ్యక్తి ఏంటంటే వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారనమాట. ఎప్పుడు వస్తుంది ఆ టైం అనేది అనే విధంగా ఈ వ్యక్తి ఎదురు చూస్తున్నారు యాక్షన్ తీసుకోవడానికి. ఇది కూడా సేమ్. ఈ వ్యక్తికి ఆ ఛాన్స్ దొరికితే కనుక, తను ఎదురు చూస్తున్న టైం అనేది తనకి కలిసి వస్తే కనుక ఆ టైంలో ఈ వ్యక్తి ఏది కూడా ఆలోచించకుండా చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి అయితే రావాలి, మీ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. తన ఆలోచనలన్నీ కూడా నైట్ ఆఫ్ సోర్డ్స్ ఆ విధంగానే ఉన్నాయన్నమాట. బ్యాలెన్స్ చేసుకుంటున్నారు ఈ వ్యక్తి, తనకి తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. తను ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా కూడా తనకి తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. టూ ఎనర్జీస్ కూడా సేమ్ అంతే. ఆ టైం కోసం ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు మీ లైఫ్లోకి రావాలి, ఎప్పుడు ఈ వ్యక్తి మీకు అపాలజీ చెప్పాలి, మిమ్మల్ని బ్రతిమలాడుకోవాలి ఇలా అనమాట. ఎప్పుడు మళ్ళీ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అంటే స్టార్టింగ్లో మీ మధ్య ఆ బాండింగ్ ఎలా ఉండేది అలాంటి బాండింగ్తో మళ్ళీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ విధంగానే మీ పర్సన్ ఏంటంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు ఆ బందీ నుంచి బయటకు రావడానికి. యూనివర్స్ సజెషన్స్ ఏంటి, మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. స్ట్రెంగ్త్, Three of Swords, Three of Cups, Tower energy, Seven of Pentacles, Ten of Wands, Knight of Wands, Four of Pentacles, of Cups. మీరు ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీరు ఎంత ఎమోషనల్ అవుతున్నా కూడా ఇప్పుడు ఏ విధంగా అయితే మీరు కనిపిస్తున్నారో ఆ విధంగానే మీరు ఎంత ఎమోషనల్ అవుతున్నా కూడా ఆ ఎమోషన్స్ని అన్నిటినీ కూడా మీరు కంట్రోల్ చేసుకుని బయటికి స్ట్రెంగ్త్ అంటే ఎంత స్ట్రాంగ్గా కనిపించాలి మీరు. ఈ విధంగా మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఏదైతే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారో పాస్ట్లో ఈ వ్యక్తికి సంబంధించి కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మీ ఎమోషన్స్తో ఆడుకున్నందుకు ఇప్పుడు మీరు ఈ వ్యక్తి రాగానే మీరు ఎమోషనల్ అయిపోవద్దు. మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు ఈ వ్యక్తికి సంబంధించిన ఆలోచనలతో బందీ అయిపోవద్దు. ఎందుకంటే మీరు ఇప్పుడిప్పుడే ఆ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఏవైతే మీ లైఫ్లో ఈ బ్రేకప్స్ జరిగాయో వాటి నుంచి బయటకు వచ్చి, కాబట్టి ఈ వ్యక్తి సడన్గా మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా మీరు మీ హ్యాపీనెస్ని మీరు దూరం చేసుకోవద్దు. మళ్ళీ త్రీ ఆఫ్ సోర్స్ అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ అనేది మీరు తీసుకురావద్దు. మీ లైఫ్కి మీరు స్ట్రాంగ్గానే ఉండండి. ఈ వ్యక్తితో రిలేషన్ అనేది మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతారా లేదా, మళ్ళీ ఈ వ్యక్తి వల్ల టెన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీరు బోర్డన్గా ఫీల్ అయ్యే సిచ్యువేషన్స్ అనేవి మీ లైఫ్లో రాకుండా ఉంటాయా లేదా, ఇలాంటివి కూడా మీరు ఆలోచించుకోండి. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చే తన కమిట్మెంట్ అడిగే ముందు అది కూడా ఎటువంటి మొహమాటం అనేది లేకుండా చాలా స్ట్రాంగ్గా హ్యాండిల్ చేయండి. మీరు ఏదైతే ఈ వ్యక్తి నుంచి తెలుసుకోవాలనుకుంటున్నారో అవన్నీ కూడా క్లియర్గా తెలుసుకోండి అడిగి ముందే. ఈ వ్యక్తి వల్ల మీకు ఆ హ్యాపీనెస్ ఉంటుంది, లైఫ్ లాంగ్ ఈ వ్యక్తి మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు అని చెప్పి ఈ వ్యక్తితో మీరు ఆ నమ్మకం అనేది కలిగితే కనుక మీరు రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోండి. దాన్ని గ్రోత్ చేయడానికి, కమిట్మెంట్ ఇవ్వడానికి, రిలేషన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి. అంతవరకు కూడా మీరు కూడా స్లో మూమెంట్ ఎనర్జీ, టైం తీసుకోండి, కంగారు పడద్దు. మీరు కూడా ఒక టైం అనేది చూసుకుని ఈ వ్యక్తిని వాచ్ చేసి, అంటే తనలో ఎటువంటి చేంజెస్ వచ్చాయి, నిజంగానే ఈ వ్యక్తి జెన్యున్గా మారారా లేదా, మీకు పూర్తి ప్రయారిటీ ఇస్తారా లేదా, ఇలాంటివన్నీ కూడా తెలుసుకుని ఆ టైం కోసం మీరు వెయిట్ చేసి అప్పుడు మీరు ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వండి, యాక్షన్ తీసుకుని.
అని యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది జనరల్గా తీసిన రీడింగ్ కాబట్టి మీ నేమ్స్ని బట్టి ఈ ఎనర్జీస్ అనేది చెక్ చేసింది కాదు. ఇది జస్ట్ జనరల్గా అందరినీ ఉద్దేశించి తీసిన ఎనర్జీ కాబట్టి ఈ రీడింగ్లో పాజిటివ్నెస్ వచ్చినప్పుడు మీ లైఫ్లోకి కూడా ఈ పాజిటివ్నెస్ రావాలి అనే విధంగా మీరు క్లెయిమ్ చేసుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.